హాయ్ అండి, నేను మీ శంషాద్ని. Welcome back to Taz cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సింపుల్గా ప్రిపేర్ చేసుకునే టేస్టీ రెసిపీ. అది ఏంటా అనుకుంటున్నారా? అటుకులు రాగి పిండితో హెల్దీ parotta recipe. ఒక్కసారి ఈ రెసిపీని మీ ఇంట్లో ట్రై చేయండి, ఒకటికి నాలుగు తినేస్తారు. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అరకప్పు దాకా అటుకుల్ని తీసుకోండి. నీళ్లను పోసి కడిగి తీసుకోండి. మనకు అటుకుల్లో కొంచెం డస్ట్ అనేది ఉంటుంది కదా అండి, ఇలా కడిగి తీసుకోవాలి. ఇలా కడిగిన తర్వాత కొద్దిగా నీళ్లను పోసుకొని, అలా అని మరి ఎక్కువగా కాదండి, ఒక్క టీ స్పూన్ దాకా నీళ్లను పోసుకొని మూతను పెట్టేసి ఐదు నిమిషాల పాటు ఈ అటుకుల్ని నానబెట్టుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. అటుకులు అనేవి చక్కగా నానిపోయాయి. ఈ అటుకులని ఇలా చేతితో మ్యాష్ చేసుకోవాలి. మనకు అటుకులు లాగా కాకుండా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఈ విధంగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి అన్నమాట. ఇలా మ్యాష్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇలా ఉల్లిపాయల్ని యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి మనం ఒక రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. అర ఇంచు అల్లాన్ని తీసుకొని దాని మీద తోలును తీసేసుకొని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా పుదీనాని వేసుకోండి. పుదీనా ఫ్లేవర్ వద్దు అనుకుంటే స్కిప్ చేయండి. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుందాం. ఇప్పుడు సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకుందాం. ఒక చిన్న సైజు క్యారెట్ని తీసుకొని ఈ విధంగా తురిమి వేసుకోండి. ఇప్పుడు ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్ తురుమును వేసుకోండి. ఇప్పుడు ఒక్క టేబుల్ స్పూన్ దాకా నువ్వుల్ని వేసుకుందాం. ఒక టీ స్పూన్ దాకా వాము, ఒక టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకుందాం. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ దాకా కారం, ఒక కప్పు దాకా రాగి పిండిని వేసుకుందాం. హాఫ్ కప్పు అటుకులకి ఒక కప్పు దాకా రాగి పిండి కరెక్ట్గా సరిపోతుంది. రుచికి సరిపడినంత ఉప్పు ఉప్పు మీ టేస్ట్ని బట్టి మీరు వేసుకోండి. అన్నీ వేసేసాక నీళ్ళేమీ వేయకుండా ఒక్కసారి ఇలా చేతితో కలిపేసుకోండి. అటుకుల్లో ఉన్న తేమ, క్యాబేజ్లో ఉన్న తేమ, ఇవి ఉల్లిపాయల్లో ఉన్న కొద్దిగా తేమతో మనం కాసేపు కలుపుకోవాలి. ఇలా కలిపాక ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్లను వేసుకుంటా మనం కలుపుకోవాలి. అని నీళ్ళన్నీ ఒకేసారి వేయకూడదు, కొద్ది కొద్దిగా వేసుకుంటా కలుపుకోవాలి. ఇక్కడ నేను క్యాబేజీని తీసుకున్నాను కదా ఫ్రెండ్స్, మీరు క్యాబేజీ వద్దు అనుకుంటే ఏ ఆకుకూరలనైనా తీసుకోవచ్చు. మెంతుకూర, పాలకూర, తోటకూర, మీ పిల్లలు ఏ ఆకుకూరలు తినరో ఈ విధంగా ఈ పిండిలో ఆ ఆకుకూరని వేసి కలిపేసి పరోటాలాగా చేసివ్వండి. చూడండి, పిండి అనేది ఇలా ఉండాలి, సాఫ్ట్గా కలుపుకోవాలి అన్నమాట. పిండిని మనం నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు, అప్పటికప్పుడు పరోటాని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోండి. ఇప్పుడు ఏదైనా ఒక బటర్ పేపర్ని కానీ ఏదైనా ఒక కవర్ని కానీ తీసుకొని ఈ ఆయిల్ని అప్లై చేసేసుకొని పక్కన పెట్టి, ఇప్పుడు ఈ మిశ్రమంలో నుంచి కొద్దిగా మిశ్రమాన్ని తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోండి. ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకున్న ఈ పిండి ముద్దని ఇప్పుడు మనం ఈ బటర్ పేపర్ మీద కొద్దిగా నువ్వుల్ని కొద్దిగా కొత్తిమీరని వేసుకోండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పిండి ముద్దని చేతితో చక్కగా స్ప్రెడ్ చేయండి. ఈ విధంగా కొద్దిగా నువ్వులు కొత్తిమీరను వేసుకొని పలచగా చపాతీలాగా ఒత్తుకోవాలి అన్నమాట. అలా అని మరీ మందంగా చేసుకోకూడదు, అలా అని మరీ పలచగా చేసుకోకూడదు. మందం అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని బాగా వేడవనివ్వండి. బాగా వేడయ్యాక మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ పరోటాని ఈ పెనం మీద వేసేసుకొని మూతను పెట్టేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. రెండు నిమిషాలు ఫ్రై అయ్యాక ఇప్పుడు దీని మీద కొద్దిగా ఆయిల్ని కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకోండి. వైపులా తిప్పుకుంటా కాల్చుకోవాలి. మంచి గోల్డెన్ కలర్లో మనం కాల్చుకోవాలి. సారి ఈ హెల్తీ రెసిపీని మీ పిల్లలకి చేసి పెట్టండి ఫ్రెండ్స్, వాళ్ళ ఆరోగ్యానికి చాలా మంచిది. అటు ఇటు తిప్పుకుంటా చిన్న మంట మీద పెట్టుకుని ఒక పది నిమిషాల పాటు మంచి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు కాల్చుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈ పెనం మీద నుంచి ఈ పరోటాని తీసేసుకుందాం. ఇలా తీసుకున్న ఈ పరోటాని వేరొక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇప్పుడు మీకు కవర్ మీద కానీ బటర్ పేపర్ మీద కానీ చేసుకోవడం ఇష్టం లేకపోతే చేతికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని ఈ పిండి ముద్దను తీసుకొని ఈ చేతితో నిదానంగా ఒత్తి పరోటాని తయారు చేసుకోండి. కావాలంటే కవర్ మీద అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఈ విధంగా చేత్తో అయినా చక్కగా ఒత్తి చేసుకోవచ్చు. ఈ పరోటాని కూడా పైనుంచి కొద్దిగా నువ్వుల్ని వేసుకొని కొద్దిగా కొత్తిమీరని వేసేసుకొని ఇప్పుడు చిన్న మంట మీద పెట్టుకొని మూతను పెట్టేసి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి. ఒక ఐదు నిమిషాలు కాలిన తర్వాత పైనుంచి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని అటు ఇటు తిప్పుకుంటా ఎర్రగా మంచి కలర్లో వేగాక ఇప్పుడు ఆ పరోటాని ప్లేట్లోకి తీసేసుకోండి.
రాగి పిండితో హెల్తీ పరోటా రెడీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మా వీడియో ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంటని యాక్టివేట్ చేసుకోండి. Bye friends.